తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Welcome to Suman T V. నేను మీ సుమన్ టీవీ నాగ్. చాలామంది గోచార రీత్యా కనుక మనం చూసుకుంటే మ్యారిటల్ లైఫ్లో కొన్ని దోషాలు శాపాలు ఉండేటువంటి అవకాశం ఉంటుంది. వేదిక ఆస్ట్రాలజీ అటువంటి వాటికి ఏం చెప్తుంది? ఈరోజు మనతో పాటు వేదిక ఆస్ట్రాలజీ ఉమా గారు ఉన్నారు. అది వారి మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం ఉమా గారు.
నమస్తే నాగరాజు గారు.
వేదిక ఆస్ట్రాలజీ ప్రకారం కనుక మనం చూస్తే ఏ మ్యారిటల్ రిలేషన్షిప్లో అయినా సరే కొన్ని థింగ్స్ వల్ల డెఫినెట్గా గొడవలు జరిగే అవకాశం ఉంటుంది. సో జనరల్గా మనం చూసుకుంటే గోచార రీత్యా ఏ ఏ రాశి వారికి ఏ ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది అండ్ ఆ శాపాలు అండ్ ఆ దోషాలు ఏ విధంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉండే ఉంటుందండి అసలు?
తప్పకుండా అండి. ఏదైతే మనం మాట్లాడుకునేటువంటి వైవాహిక జీవిత సమస్యల్లో కనుక ఎందుకు అకారణంగా తగాదాలు కానీ గొడవలు కానీ విభేదాలు అంటే మ్యారీడ్ లైఫ్ మీద చాలామందికి చాలా రకాలుగా హోప్స్ ఉంటాయండి. నా భర్త ఎలా ఉండాలి, నా భార్య ఎలా ఉండాలి, నేను పెళ్ళైన తర్వాత ఇలా బ్రతకాలని చాలా ఆశలు ఉంటాయి. కానీ అనుకోని విధంగా ఎన్నో రకాల ప్రభావాల వల్ల ఎందుకు ఇబ్బంది పడతారు, ఎందుకు విడిపోతారు, ఎందుకు చనిపోవడం జరుగుతుంది, ఇవన్నీ తెలుసుకోవాలి. ఎందుకంటే ప్రతి మనిషికి తనకి తెలియనటువంటి చేసినటువంటి కర్మల కర్మల వల్ల వచ్చినటువంటి శాపాలు కొన్ని ఉంటాయండి. ఆ శాపాల మూలకంగానే ఈ యొక్క మ్యారీడ్ లైఫ్లో ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ముఖ్యంగా మనం చూస్తే మొదటిది విత్త శాపము అని చెప్పబడింది. విత్త శాపము అని అంటే విత్త అంటే ధనము, ధన మూలకంగా వచ్చేటువంటి మ్యారీడ్ లైఫ్లో ఇబ్బందులు ఇప్పుడు నేటి సమాజంలో ఇప్పుడు అవే ఎక్కువగా కనబడుతున్నాయి. అంటే ఆస్తి కానీ, ఆర్థిక వ్యవహారాల్లో కానీ, వ్యాపారంలో కానీ తెలుసో తెలియకో చేసినటువంటి అవినీతి, అది వంశపారంపర్యంగా ఎవరు చేసినా లేదా ఆ వ్యక్తి తన పూర్వజన్మలో కానీ ఆ జన్మలో కానీ చేసినా దానివల్ల వచ్చేటువంటి శాపమే విత్త శాపము. దీని మూలకంగా ఏం జరుగుతుంది అంటే సంపద ఎంత సంపాదించినా నిలబడదు. వీళ్ళు సంపాదించినటువంటి సంపద అంతా కూడా ఎవరో అనుభవిస్తూ ఉంటారు, అప్పుల పాలైపోవటం. మీరు బాగా గమనిస్తే ఇద్దరికి ఇద్దరికి పెళ్ళైన తర్వాత, ఇద్దరు వ్యక్తులు కలిసిన తర్వాత తీవ్రమైన అప్పుల్లోకి వెళ్ళిపోవడం, ఆస్తి నష్టం కలగడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇది సడన్గా ఎందుకు జరిగింది? ఆ భార్యనో భర్తనో దూషించి నీ వల్లే ఇలా జరిగింది అని చెప్పి మనం వింటూ ఉంటాం ఇలాంటి మాటలన్నీ. దీనికి కారణము విత్త శాపం నాగరాజు గారు. ఈ విత్త శాపం రావడం ఉండడం మూలానే, అది కలగడం మూలానే వైవాహిక జీవితంలో ఇబ్బందులు వస్తాయి. సో దీని మూలకంగానే అప్పులు పాలైపోతుంటారు, తాకట్లు పెట్టేసి ఇళ్ళు అమ్మేసుకోవడము, ఆస్తి నష్టం అవ్వడము, వ్యాపార నష్టాలు రా రావడము, ఆరితేరినటువంటి బిజినెస్లో కూడా తీవ్రమైన ఇబ్బందులు పడడం లాంటివి దీని మూలకంగానే జరుగుతుంటాయి. దీని మూలకంగానే మ్యారీడ్ లైఫ్లో తీవ్రమైన ఇబ్బందులు వస్తూ ఉంటాయి. వినకూడనటువంటి మాటలు వింటారు, తద్వారా విభేదాలు, అనేక రకాల సమస్యలకి విత్త శాపం అనేటువంటిది కారణం అవుతుంది. ఇక రెండవది చూస్తే విషయ శాపము, శుక్రబలం తగ్గడం మూలాన వచ్చేటువంటి శాపముగా దీన్ని గుర్తించవచ్చు. అంటే వంశపారంపర్యంగా లేదా ఈ ఆ వ్యక్తి కానీ పూర్వజన్మలో కానీ ఆ జన్మలో కానీ తెలుసో తెలియకో తెలుసో తెలియకో పరస్త్రీ వ్యామోహంలో పడిన, లేదా పరపురుషుని వ్యామోహంలో స్త్రీ పడినా భార్య, దానివల్ల వచ్చేటువంటి కర్మ ఊరికే వదిలిపెట్టదు. అదే విషయ శాపంగా మారి భార్యాభర్తల మధ్యలో అనుమానాలకి, ప్రేమానురాగాలు తగ్గడానికి దారితీస్తుంటుంది. ఈరోజు మీరు చూస్తే నాగరాజ్ గారు, చాలామంది భర్త భార్యని కొట్టడము, అనుమానించడము, లేకపోతే బెదిరించడము, ఆ అనుమానం అనేటువంటి జబ్బుతో భార్య చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. పడరాని మాటలన్నీ పడుతూ ఉండడము, అసలు ఏమీ లేని పరిస్థితిలో కూడా ఇలాంటి మాటలన్నీ విని చనిపోవడానికి సిద్ధమయ్యి చనిపోవడానికి ఆత్మహత్య చేసుకోవడానికి సిద్ధపడిన వాళ్ళు చాలామంది ఉన్నారు, చాలా నక్షత్రాల వాళ్ళండి. సో దీని అంతటికీ కారణము విషయ శాపం అనేటువంటిది ఉంటుంది. ఆ విషయ శాపము భార్య కానీ భర్త కానీ చేసుకున్నటువంటి కర్మ వల్ల, ఎవరైతే వేరే వాళ్ళ మీద వ్యామోహం పెరిగి చేసుకున్నటువంటి కర్మ వల్ల చాలామంది అఫైర్స్ మీరు చూస్తే ఈ యొక్క శాపం మూలకంగానే పరస్త్రీ వ్యామోహము, ఈ శాపం మూలకంగానే ఇక్కడ సంపాదించిన డబ్బంతా తీసుకెళ్ళి అక్కడ పెట్టడము, వీళ్ళ యొక్క కుటుంబానికి సంతానానికి డబ్బులు లేకపోవడము, దీని ఈ యొక్క శాపం మూలకంగానే వ్యసనాల బారిన పడడము, జూదం అనేటువంటిది అలవాటు అవ్వడము, డబ్బులన్నీ నాశనము, ఆస్తి నాశనం చేయడము, ఇవన్నీ కూడా కుటుంబం అంతా విచ్ఛిన్నం అవ్వడం అనేటువంటిది ఇక్కడి నుంచే ప్రారంభమవుతుంది.
ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్, పరపురుషులు ప పరస్త్రీ వ్యామోహంలో ఉండి
అయితే ఇక మూడవది ఏంటి అంటే వంశశాపము అని ఉంటుంది నాగరాజ్ గారు. వంశపారంపర్యంగా ఎవరైనా సరే పవిత్ర జీవరాశులుగా పిలువబడేటువంటి సర్పాలను చంపినా, హింసించినా, లేదా అవి కలిసినప్పుడు వాటిని విడగొట్టే ప్రయత్నం చేసినా ఈ వంశశాపం అనేటువంటిది వస్తుంది. దీనిని మనం జాతకంలో పంచమ స్థానంలో కేతువు, పంచమంలో రాహువుగా, పంచమంలో శని భగవానుడుగా, పంచమంలో శని రాహుల కాంబినేషన్గా గుర్తిస్తూ ఉంటాం, లేదా కాలసర్పదోషంగా. దీని మూలకంగా ఏం జరుగుతుందంటే సంతానము కలగకపోవడము, మిస్క్యారీ అవ్వడము, పుట్టినటువంటి సంతానము బాల అరిష్టంతో జన్మించడము, మాటలు సరిగ్గా రాకపోవడము, ఇంకా చైతన్యం రాకపోవడము, అవిజ్ఞానం రాకపోవడము, విద్యలో అభివృద్ధి లేకపోవడము, చిన్న వయసు నుంచి ఆరోగ్య సమస్యలు, వ్యసనాలు, జోదరిలాగా అయిపోవడము, తల్లిదండ్రుల మాట వినకపోవడము, తద్వారా వచ్చేటువంటి మ్యారీడ్ లైఫ్లో ఇబ్బందులు, ఇవన్నీ కూడా ఈ వంశశాపం మూలకంగా వస్తుంటాయి. ఈ వంశశాపం అనేటువంటిది చాలా తీవ్రమైందండి. ఒక ఇంటి యొక్క శాంతిని మొత్తాన్ని భంగం చేసేస్తుంది. ప్రశాంతంగా ఎవరు ఉండలేరు. తరువాత నాలుగవది కర్మవశము అని ఉంటుందండి. కర్మవశము అని అంటే ఉదాహరణకి భార్యాభర్తలు జాతకాలు చూసుకుని చేసుకున్నా, చూసుకోకుండా చేసుకున్నా, లవ్ మ్యారేజ్ చేసుకున్నా ఇద్దరి యొక్క మనస్తత్వాలు కుదరకపోవడము, ఈగో ప్రాబ్లమ్స్కి వెళ్ళడము, నువ్వా నేనా అనేటువంటిది, ఇద్దరికీ డబ్బులు ఉంటాయి, ఇద్దరు కుటుంబాలు బాగుంటాయి, వీళ్ళకి ఒకరికొకరు నచ్చదు, అంటే బిఫోర్ అండ్ ఆఫ్టర్లా ఉంటుంది. గొడవలు అవ్వడము, పెద్ద మనుషుల దగ్గరికి వెళ్ళడము, విడాకులు, లేదా పెళ్ళైనటువంటి వెరీ షార్ట్ పీరియడ్ ఆఫ్ టైంలోనే వైధవ్యం అనేటువంటిది కలగడము, అంటే భర్త చనిపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి.
సో దీన్ని అష్టమ స్థానంలో ఉండేటువంటి కుజుడు కుజదోషంగా, కర్కోటక అనేటువంటి కాలసర్పదోషంగా గుర్తించవచ్చు. అష్టమ స్థానంలో రాహు ఈ యొక్క కేతు ప్రభావం వల్ల ఈ యొక్క కర్మ కర్మవశం అనేటువంటిది ఎవరికైతే ఉంటుందో వాళ్ళు ప్రశాంతంగా ఉండలేరు. విత్ ఇన్ వన్ ఇయర్ తిరగకుండానే విడిపోతూ ఉంటారు. ఇది కర్మవశం. పూర్వజన్మలో చేసుకున్నటువంటి కర్మ, తరతరాలుగా వచ్చినటువంటి కర్మ, ఎక్కువగా ఆడ సంతాన్ని సంతానాన్ని పొందడము, ఇవన్నీ కూడా శాపాన్ని గుర్తించేటువంటి విధానంగా మనం చెప్పచ్చు. అయితే ఈ యొక్క కర్మశాపాన్ని ఇంకా మనం గుర్తించాలి అంటే భార్యాభర్తలు దూరం అవ్వడం అండి. ఐదర్ భార్యకి యాక్సిడెంటే దూరమైనా, తీవ్రమైనటువంటి ఆరోగ్య సమస్య చిన్న వయసులో పెళ్ళైన తరువాత వచ్చి దూరమైనా, భర్తకి ఆరోగ్య సమస్య వచ్చి దూరమైనా, యాక్సిడెంట్స్ ప్రమాదంలో గురై దూరమైనా, ఎలాగైనా సరే వాళ్ళిద్దరూ కలిసి ఉండడం అనేటువంటిది జరగదు.
డివోర్స్ అయినా అవుతారు, అంతేనా?
డివర్స్ అయినా, విడిపోవడమైనా, పెద్ద మనుషులు, తగాదాలు, కేసులు, కోర్టు, ఈ యొక్క సెటిల్మెంట్లు, ఇవన్నీ కూడా కర్మవశంలోకి వస్తాయి నాగరాజ్ గారు.
గోచార రీత్యా కనుక మనం చూసుకుంటే అంటే మీరు చెప్పిన దాని ప్రకారము సింహరాశి వారికి ఏ శాపము దోషం ఉండేటువంటి అవకాశం ఉంటుంది?
తప్పకుండా అండి. సింహరాశి వాళ్ళకి the original sixth and seventh lord ఏదైతే శని భగవానుడు అవుతూ ఉంటారో దీని మూలాన ఈ యొక్క కర్మవశం అనేటువంటి దాని మూలాన తీవ్రమైన గొడవలు అవ్వడము, అంటే పెళ్ళయిన తర్వాత భార్యాభర్తల మధ్యలో తగువులు తగాదాలు రావడము, భర్త తీసుకునేటువంటి నిర్ణయాలు భార్య మీద వ్యతిరేక భావాలు పడడము, లేకపోతే వచ్చినటువంటి భార్య కానీ లేదా భర్త కానీ ఎక్కువగా భర్త వ్యసనాలు పాలవ్వడము, జూదము అలవాటు అవ్వడము, ఉన్నటువంటి డబ్బులంతా ఖర్చు పెట్టడము, భర్త అనేటువంటిది భార్యకు ఒక మైనస్ పాయింట్ అవ్వడము, ఈయన కనుక బాగుంటే నేను ఇంకా బాగా సంపాదించి ఫ్యామిలీని బాగా చూసుకుందును కదా అనేటువంటి భావన కలగడము, ప్రతి వారితోనూ తగాదాలు రావడము, ఈ పెళ్ళైన తర్వాత కోర్టు సమస్యల్లో తగాదాల్లో వాటిలో ఇరుక్కునే అవకాశాలు ఎక్కువగా ఉండడము, అండ్ ఇంకా బాగా చెప్పాలంటే శత్రువులు చాలా ఎక్కువగా పెరగడము, ఫ్యామిలీస్కి దూరం అయిపోవడం అండి. ఎయిదర్ చాలామంది తెలుసో తెలియక లవ్ మ్యారేజ్ చేసుకున్న తర్వాత కూడా సుఖంగా ఉండకపోగా ఫ్యామిలీస్కి దూరం అవ్వడము, మనశ్శాంతి లేకపోవడము, అప్పుల పాలవ్వడము, కెరీర్లో కూడా గ్రోత్ లేకపోవడము, వాళ్ళు చేసుకున్న తర్వాత ఎక్కడ ఖచ్చితంగా అండి.
ఇక్కడ వాళ్ళకి అలా ఉందండి అసలు? అంటే మీరు చెప్ప
Because sixth and seventh lord Shani అవుతారు కాబట్టి పర్సనల్ చార్ట్ చూ చూస్తే కనుక ఇంకా ఫాస్ట్గా మనం ఏదైతే ఆ కర్మవశం అనేటువంటిది ఉందా, విత్త శాపం మూలకంగానే ఆర్థిక సమస్యలు వస్తున్నాయని మనం మాట్లాడుకున్నాము, అది ఉందా అని చాలా డీప్గా చెప్పచ్చు. అండ్ ఇంకా చెప్పుకోవాలనుకుంటే ఈ యొక్క విశేష శాపం అనేటువంటి దానివల్ల సింహరాశిలో జన్మించినటువంటి వాళ్ళు స్త్రీలు కొంచెం కోపం తగ్గించుకోవాలమ్మా. ఆ కోపం వల్లనే మీకు ఆ గొడవలు అనేటువంటి రేజ్ అవుతూ ఉంటాయి. ఈ కర్మవశం అనేటువంటిది కారణం అవ్వడం వల్ల మీకు ఆ ఆవేశము రావడం వల్ల ఏదైనా తప్పు చేసినా లేదా మోసం చేసినా మీరు ఊరుకోలేరు, సహించలేరు. దానికి వచ్చినటువంటి ఆవేశం మూలకంగా తగువులు అనేటువంటి అవ్వడము, తీవ్రంగా చిన్న గొడవ కూడా పెద్దదైపోతుంది. మీకు అసలు ఆ మ్యారీడ్ లైఫ్లో సుఖ సంతోషం అనేటువంటిది లేకపోవడము. అండ్ బాగా చెప్పాలంటే అత్తగారితో కానీ మామగారితో కానీ తగువులు ఉంటాయి. ఒక స్త్రీ జాతకంలో శుక్రుడు అంటే అత్తగారు.
నాగరాజు గారు. రవి అంటే మామగారు. ఎప్పుడైతే ఒక స్త్రీ జాతకంలో రవిగ్రహం బాగోదో మామగారి వల్ల వచ్చేటువంటి సమస్యలు తీవ్రం అవుతాయి, మామగారి వేధింపులు ఎక్కువ అవుతాయి. శుక్ర శుక్రబలం అనేటువంటిది లేకపోతే భర్త నుంచి సుఖం ఉండకపోగా అత్తగారి దగ్గర నుంచి టార్చర్ అనేది ఎక్కువ ఉంటుంది. ఈ రకంగా వాళ్ళ పర్సనల్ చార్ట్ చూసిన తర్వాత ఈ సింహరాశి స్త్రీలైనా పురుషులైనా ఎవరైనా సరే మ్యారీడ్ లైఫ్ నుంచి బయటికి రావడం కోసం ఈ యొక్క శాపాల నుంచి బయటికి రావాలి నాగరాజు గారు. అది రావడం అంటే పర్సనల్ చార్ట్ ఖచ్చితంగా చూసి ఏదైతే సప్తమాధిపతి పంచమంలో ఉంటే కనుక ద్వికళత్ర యోగము, లగ్నంలో రవిశనులు సంచారం ఉంటే కనుక పెళ్ళైన వెరీ షార్ట్ పీరియడ్ ఆఫ్ టైంలోనే విడిపోవడము కర్మవశం మూలకంగా జరుగుతూ ఉంటుంది. దాన్ని పోగొట్టుకోవడం కోసం చేయాల్సినటువంటి పూజలు ఆ శాంతి చేయి చేసుకున్న తర్వాత అమ్మవారికి సంబంధించిన మంత్రజపం ఒకటి ఉంటుంది. ఆ మంత్రజపం చేయడం మూలాన భార్యాభర్తల మధ్యలో ప్రేమానురాగాలు చిగురుస్తాయి. అది అమ్మవారు ఇచ్చేటువంటి ఫలితము. ఆ మంత్రజపం చేస్తే పోతుందా, లేకపోతే ఏదైనా పూజ చేస్తే పోతుందా, లేకపోతే కొన్ని జాతకాల్లో మనం ఎన్ని చేసినా కలవరు అనేటువంటి విషయం నిర్ధారించవచ్చండి. అలాంటి వాళ్ళకి చేసినా నిష్ప్రయోజనము, వేస్ట్ ఆఫ్ టైం అంతే, వాళ్ళు కష్టపడడము వేస్ట్ ఆఫ్ ఎనర్జీ. దాని అలాంటివి ఏమైనా ఉంటే మనం ఉంటే నిజంగా అలాంటివి ఏమైనా ఉంటే పెళ్ళికి ముందే మనం పరిహారములు ఆచరించాలి. ఒకవేళ అలాంటిది కాకుండా పెళ్ళయిన తర్వాత ఆఖరి నిమిషంలో రావడం వల్ల నిష్ప్రయోజనం అవుతుంది. సో ఈ కర్మవశమనైనా లేకపోతే విత్తశాపమైనా ఇవన్నీ కూడా ఇబ్బందికరమైనవండి మ్యారీడ్ లైఫ్లో. సో మీ సింహరాశి వాళ్ళు పురుషులైనా స్త్రీల స్త్రీలైనా అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మీ పర్సనల్ చార్ట్ చూసుకోండి అమ్మా. ఏదర్ అష్టమంలో ఉండేటువంటి కుజుడు కానీ, నాలుగవ స్థానంలో ఉండేటువంటి కుజుడు, కుజదోషంలో కూడా one two four seven eight twelve అని కొన్ని ఉంటాయండి. ఆ నాలుగవ స్థానంలో సంచరించేటువంటి కుజుడు యొక్క దోషం ఉండడం మూలాన పెళ్ళయిన తర్వాత భర్త పిల్లలు ఆ రకమైనటువంటి కుటుంబంలో సుఖ సంతోషాలు ఉండవు. ఎక్కడున్నా ఏదో ఒక ఇబ్బంది వస్తూనే ఉంటుంది. ఎంతోమంది స్త్రీలు బాధపడుతూ నాకెందుకు ఈ గతి పట్టిందండి అనేటువంటి బాధతో అడుగుతున్నారు. కాబట్టి మనం ఈ విషయం ఈరోజు మాట్లాడుకోవడం జరుగుతుందండి. సో అలాంటి వాళ్ళు ఉంటే పర్సనల్ చార్ట్ చూసుకోండి అమ్మా. ఖచ్చితంగా ఏదైనా డౌట్ ఉంటే మీరు అపాయింట్మెంట్ తీసుకోండి, తప్పకుండా మాట్లాడతాను. ఏదున్నా ఖచ్చితంగా చేయాల్సింది నా వల్ల అయితే ఖచ్చితంగా చేసి మీకు మంచి రిజల్ట్స్ వచ్చేలా చేస్తాను.
రెమెడీస్ కోసం అండి?
రెమెడీస్ కోసం అండి.
ఓకే, జనరల్గా అంటే ఎలాంటి రెమెడీస్ చేస్తే బాగుంటుంది సార్ వీళ్ళకి?
వీళ్ళకి బేస్డ్ ఆన్ పర్సనల్ చార్ట్ చూస్తే కనుక కొంతమందికి లక్ష్మీ పూజ అనేటువంటిది నిత్యము ఆచరించాల్సి వస్తుంది. కొంతమందికి ఏమిటి అంటే ఈ యొక్క ద్వికలత్ర దోషం పోవడానికి జా పాశుపతాలతో శివుడికి మహాలింగార్చన చేయాల్సి వస్తుంది. కొంతమందికి పెళ్లి కాని వాళ్ళకి కుంభ వివాహం చేయాల్సి వస్తుంది. అలా మన వాళ్ళ యొక్క చార్ట్ బట్టి కాంబినేషన్స్ బట్టి పరిహారములు ఉంటాయండి. ప్రతి ఒక్కరూ చేయాల్సింది మంత్రజపం అనేటువంటిది ఖచ్చితంగా చేయాలి అమ్మవారిది. అది కొంచెం గుప్తంగా ఉంటుంది కాబట్టి వా ఎవరిది వాళ్ళకే మంత్రం ఉంటుంది.
అయితే గోచార రీత్యా చూసుకుంటే ఈ విధంగా ఉంది అని చెప్పేసి చెప్పారు కదా మీరు.
పర్సనల్ చార్ట్ ప్రకారము వారి వ్యక్తిగత జీవితం ప్రకారం అంటే ఆ జాతకంలో ఏముందో తెలుసుకోవాలి అనుకున్నటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. ఈ దోషంలో ఉన్నారా లేదా అనేటువంటి దానికి మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి అంటే ప్రాసెస్ ఏంటండి?
తప్పకుండా అండి. ఇప్పుడు మనం మాట్లాడుకునేటువంటి అంశం అంతా కూడా ఈ యొక్క జ్యోతిష శాస్త్రపరంగా ఏదైతే శాపాలు చెప్పబడ్డాయో అది రాశిరీత్యా ఒక డిఫాల్ట్ బ్లూ ప్రింట్లా మనం మాట్లాడుకున్నాము. కానీ ఏదైతే మీ పర్సనల్ చార్ట్ ఉంటుందో యునిక్గా మీకు మాత్రమే time of birth, place of birth, ఈ యొక్క డేట్ ఆఫ్ బర్త్ బట్టి ఉంచబడుతుందో దానిని చూసిన తర్వాత ఏదైతే శాపము మూలకంగా, ఏదైతే దోషం మూలకంగా మీకు సమస్యలు వస్తున్నాయో చూసి దానికి తగినటువంటి శాంతి పరిహారములు ఆచరింప చేసినట్లయితే తక్షణమే శీఘ్రముగా ఇమీడియట్ రిజల్ట్స్ అనేవి మీకు ఉంటాయి. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా కింద కనిపించేటువంటి నెంబర్కి కాల్ చేస్తే తప్పకుండా మీ యొక్క పర్సనల్ చార్ట్ చూసిన తర్వాత మీకు మంచి సజెషన్స్ మంచి సజెషన్స్ ఇస్తాను.
ఎనీవే సార్, thank you అండి. Thank you so much Uma గారు. చూసారు కదండి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ముఖ్యంగా మీరు కనుక మీ వ్యక్తిగత జాతకం ప్రకారం ఏ విధంగా ఉంది ఏంటని జాగ్రత్తలు పడి ఈవెన్ వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్షిప్లో ఉన్నా లేదు అని అంటే జనరల్గా కెరీర్ పాయింట్లో నుంచి చూసినప్పుడు మీ వ్యక్తిగత జాతకం ప్రకారం ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుందని మీరు తెలుసుకోవాలనుకున్నా కూడా స్క్రీన్ మీద ఉమాగారి కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. దాన్ని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి మీరు డెఫినెట్గా అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు. అండ్ ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.